స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
మనం ఖమ్మం నగరంలోని కరుణగిరి ప్రాంతం వద్ద మనమైతే ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ గుమగుమలు వాసన వచ్చేటువంటి చేప ముక్కల ఫ్రై అంటే ఈ ఏరియాలో చాలా ఫేమస్ అని చెప్పేసి అంటున్నారు. అయితే అసలు ఆ చేపల యొక్క సీక్రెట్ ఏంటి, ఆ ఫేమస్ కావడానికి ఆ టేస్ట్ ఎలా వస్తుంది అనేది ప్రస్తుతం మనం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రామస్వామి గౌడ్ అనే వ్యక్తి ఇక్కడ చేపల ఫ్రై వ్యాపారం అయితే చేస్తున్నారు. సాయంత్రం కాగానే ఇక్కడ చేప ఫ్రైలు దాదాపు చేపలు తీసుకొచ్చి ఆ చేప ముక్కల్ని నీట్గా కట్ చేసుకొని కూడా ఇక్కడ చేపలు ఫ్రై చేస్తూ దాదాపు తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి ఇక్కడ చేపల ఫ్రై వ్యాపారాన్ని నడుతూ అని చెప్పేసి అంటున్నాడు. ప్రస్తుతం మన మనం ఆ రామస్వామి చేప ముక్కల కొట్టు దగ్గర అయితే మనం ఉన్నాము. ప్రస్తుతం మనం మన దగ్గర రామస్వామి కూడా అందుబాటులో ఉన్నారు. మనం రామస్వామిని అడిగి అసలు ఈ చేప ముక్కల వ్యాపారం అసలు ఎట్లా మొదలు పెట్టారు, అసలు మొదలు పెట్టడానికి కారణం ఏంటి, అసలు ఈ చేప ముక్కలకి ఎలా టేస్ట్ ఎట్లా వస్తుందని మన దగ్గర మనం కనుక్కుందాం. నమస్తే అన్న రామస్వామి గారు, మీరు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
నమస్తే అన్న.
అసలు ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా కానీ చేప ముక్కల ఫ్రై అంటే కరుణగిరి రామస్వామి దగ్గరికి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి వాళ్ళు ఖరాఖండిగా చెప్తున్నారు. సో అసలు ఏంటి సీక్రెట్ ఏంటి?
అన్న, మేము నాకు పంతొమ్మిది వందల తొంభై మూడులో నా పెళ్ళయింది. తొంభై మూడులో కూడా తాడి చెట్లు ఎక్కేవాడిని. తొంభై నాలుగు కూడా తాడి చెట్లు ఎక్కి కలిగేసేవాడిని. తర్వాత నా కాడి కళ్ళుకు వచ్చే మిత్రులు, ఖమ్మం నుంచి వచ్చేవాళ్ళు చాలామంది కళ్ళు తాగేవాళ్ళు, ఇట్లా చేపల వ్యాపారం ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, చేపల వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుంది నువ్వు అని చెప్పి చెప్పేది. అది అది మనకెందుకు, మన కుల వృత్తి ఉండగా ఎందుకులే అంటే, వరంగల్ సైడ్ పోతుంటే వరంగల్ వాళ్ళు అక్కడ గౌడ్స్ ఒక ఆయన ఇంటే చేస్తాడు, నువ్వు కూడా చేప ముక్కలు పెడితే బాగుంటుందని ఐడియా ఇచ్చారు. ఐడియా ఇస్తే నేను ఇదేదో బాగుందని పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫస్ట్ తారీఖు నాడు మామూలుగా ఎందుకైనా మంచిదని ఒక రెండు కేజీలు తీసుకొచ్చాను తాడి చెట్లలో. అప్పుడు తాడి చెట్ల బా చిన్న గడ్డ మీద పెట్టిన ఆ రెండు కేజీల చేపలు ఒక రెండు గంటలు అయిపోయినాయి. తర్వాత మళ్ళీ ఒక మూడు కేజీల చేపలు తెచ్చిన, ఆ రోజు ఐదు కేజీలు అమ్మిన. తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొం తాడి చెట్లు అమ్మిన, తొంభై ఆరు తాడి చెట్లు అమ్మిన. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొత్త బ్రాండ్ షాపులు వచ్చినాయి. మరి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ బంద్ చేసిన తర్వాత బ్రాండ్ షాపులు ఏం, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొత్త బ్రాండ్ షాపులు వచ్చినాయి. బ్రాండ్ షాపులు వస్తే బ్రాండ్ షాపు ఓనరు మన చంద్ర వైన్స్ బాబుజీ గారు అని చెప్పని, అప్పుడు వైన్స్లో ఉండే చంద్ర వైన్స్ బాబుజీ గారు అని చెప్పని ఉన్నాడు మన పువ్వాడ నాచర్ గారి మేనల్లుడు. అతను రామస్వామి ఇక్కడ మా మా వైన్స్ ఉంది, వైన్స్ కాడ చేప ముక్కలు అమ్ముకొని చెప్పని ఆయన అంటే, వాళ్ళ వైన్స్లో తొంభై ఏళ్ళు గట్టబాబాయ్ గట్టబాబాయ్ ఇంట్లో ఉంది అప్పుడు తొం వైన్స్ అది.
వైరా రోడ్లో చంద్రకాంత్ గట్టయ్య గారి ఇంట్లో ఉంది. ఆ గట్టయ్య గారి ఇంట్లో నేను ఈ చేప ముక్కల దుకాణం పెట్టినా. దుకాణం పెట్టిన తర్వాత మంచిగానే బా బాగానే ఫేమస్ అయింది. ఆ తర్వాత ఒక రెండేళ్ళు అమ్మిన తర్వాత రైల్వే స్టేషన్ బజార్లో అనిల్ వైన్స్ అని ఉంది, బాలాగారిది, కాంట్రోల్ది. అక్కడ వాళ్ళ వాళ్ళ అక్కడ వాళ్ళ వాళ్ళ వైన్స్ కాడ రెండు సంవత్సరాలు అమ్మిన. తర్వాత మళ్ళీ చంద్ర వైన్స్ అని ఉంది, మా చంద్ర వైన్స్ అని బస్ స్టాండ్ కాంప్లెక్స్ ఎదురుగా చంద్ర వైన్స్ పైన ఉండేది, సాయి సుధా హోటల్ పైన ఉండేది, శ్రీనుబాబు గారు అని. ఆ శ్రీనుబాబు గారి కాడ ఒక మూడేళ్ళు అమ్మిన. అమ్మిన తర్వాత అక్కడ మంచిగా కిక్ అయింది. కిక్ అయిన తర్వాత అప్పుడు ఇక మనకి బాగా కొద్దిగా పోలీసు వాళ్ళ చికాకు వల్ల తీసపోయి ఇంటికాడ పెట్టుకున్నాం. ఇక రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఇంటికాడ ఊళ్ళో మాకు పోలిపల్లి గోళ్ళపాటులో ఇంటికాడ పెట్టుకొని ఇదే చేపలు అమ్మినాం. రెండు వేల నాలుగు ఐదు వరకు ఆ రెండు వేల నాలుగు వరకు అక్కడ అమ్మినాం ఈ ఊళ్ళో. తర్వాత రెండు వేల ఐదులో మయూరి సెంటర్లో మయూరి సెంటర్లో నన్నక శ్రీనివాసరావు గారిని వైన్స్ ఉంది, నన్నక శ్రీనివాసరావు గారిది, కృష్ణాబారు రాము గారిది వైన్స్ ఉండే. ఆ వైన్స్ దగ్గర పెట్టుకోమంటే అప్పుడు ఎంత నెలకి రెండు వేల రూపాయల కిరాయి, కరెంటు బిల్లు మనం ఇచ్చి పెట్టుకోంటే అంటే పెట్టుకున్నాం. అక్కడ నాలుగేళ్ళు అమ్మినాం. నాలుగేళ్ళు అమ్మిన తర్వాత అక్కడ రెండు వేల పది వరకు ఐదు సంవత్సరాలు అమ్మినాం. అక్కడ రెండు వేల పది వరకు అమ్మిన తర్వాత రాబత్నార్ బోర్డుకి ఎదురుగా ఆ వైన్స్ పేరు కనకదుర్గ వైన్స్ అని ఉండే, కనకదుర్గ వైన్స్ ఉండే. ఆ వైన్స్ కాడ రెండు వేల పది కాడ నుంచి రెండు వేల పదిహేడు ఏడు ఏడు సంవత్సరాలు అక్కడ అమ్మినాం చేప ముక్కలు. అప్పుడు ఎంత పది రూపాయలు ఒక ముక్కు ఉండే. తర్వాత మంచిగా కిక్ అయింది. రెండు వేల పదిహేడులో ఇక్కడ రెండు వేల పదిహేడులో ఈ కర్ణగిరి ఏరియాలో పెట్టినాం. అప్పుడు ఏమి లేకుండే.
అంటే దాదాపు రోజుకి మీరు ఎన్ని కిలోలు చేపలు తీసుకొస్తారు? ఏ టైం నుంచి ఏ టైం వరకు మీ వ్యాపారం మంచిగా సాగుతుంది?
మాది నేను సాయంత్రం ఐదు గంటలకు పెడతాం. ఓన్లీ చేప ముక్కలు, కూల్ డ్రింక్సే అమ్ముతాం తప్ప ఇంకా మిగతా ఏ అమ్మం. ఇక ఏ కూల్ డ్రింక్స్, చేప ముక్కలే, సీల్ వాటరు అమ్ముతాం. కానీ మందు కానీ బీర్లు కానీ అలాంటివి మాకు అమ్మం అసలే.
రోజుకి ఎన్ని చేపలు మీరు ఎన్ని ఎన్ని కిలోల చేపలు పడుతుంది మీకు?
రోజు ముప్పై కేజీలు చేపలు అమ్ముతాం. రోజు ముప్పై నుంచి శనివారం అయితే ఇరవై ఐదు కేజీలు అమ్ముతాం.
అంటే చేపలు మీరు కొనుక్కొని అంటే దాదాపు క్లీనింగ్ మొత్తం కూడా మీరే చేసుకుంటారా?
లేదు, క్లీనింగ్కి రోజుకి వాళ్ళు మాకు కేజీ నూట యాభై రూపాయలల్లో శుభ్రం చేసి ఇస్తారు మాకు వాళ్ళు. కేజీ నూట యాభై రూపాయలకి శుభ్రం చేసి ఇస్తారు. శుభ్రం చేసి ఇస్తే మేము ఆడ శుభ్రంగా ఆడ ఉప్పు పెట్టి కడుక్కొని, పెరుగుతో కడుక్కొని, పుల్లట పెరుగుతో కడుక్కొని ఇంటికి వచ్చి వాటిని ఉప్పు కారం అల్లం వెల్లిపాయలు కూడా మేము గాంచోకి పోయి ఒకేసారి పది కేలు పదిహేను కేలు ఒక బత్త బత్త తీసుకొచ్చుకొని వాటిని పొట్టు తీపించుకొని వాటిని అల్లం వెల్లిపాయలు రుబ్బించు రుబ్బిస్తాం మా మన సొంతంగా. మసాలా కూడా గాంచోకి పోయి తీసుకొస్తాం. మసాలా ధనియాలు కానీ మిరియాలు కానీ జీలకర్ర కానీ మా బయట పసుపు మిల్లులు పట్టిస్తాం, పసుపు అవన్నీ మిల్లులు పట్టిస్తాం. కాబట్టి మనకు టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము పెంకమైన ఇస్తాం, వాటిని పెంకమైన ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఏంచిన ఏంచింది ఆ నూనె ఉంటుంది చూడండి, ఆ నూనె దమ్ముకు పాగులు నూనె బారబోతాం, ఊరికినే పారబోతాం. పావు కిలో వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఆ నూనె పారబోతాం. మీ పామాయిల్తోనే చేస్తాం కానీ మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ చేప ముక్కలు పై మా ఖమ్మం నుంచి ఎక్కడెక్కడి నుంచో కార్లు వేసుకొని వచ్చి భోజనాలు తీసుకుపోతారు. మందు తాగడానికి తీసుకుపోయేది, భోజనాలకే తీసుకుపోతారు అందరూ.
అదే దాదాపు రామ్ చేప ముక్కల రామస్వామి అంటే అసలు ఇక అక్కడ చేప ముక్క తింటే ఇక జీవితంలో మర్చిపోలేరు. ఇంకోసారి తినాలంటే మాత్రం కంపల్సరీ ఖమ్మంలో రామస్వామి దగ్గరికి వెళ్ళాల్సిందే చేప ముక్క ఫ్రై కోసం అని దాదాపు ఇప్పుడు అక్కడంతా కూడా దాదాపు చుట్టూ చెప్పుకుంటున్న పరిస్థితి. అసలు ఎందుకు మీ చేపల ఫ్రైకి ఇంత డిమాండ్ ఎందుకు?
మేము సొంతంగా మసాలాలు సొంతంగా తయారు చేస్తాం. అల్లం కానీ పసుపు కానీ అల్లం అల్లం కానీ పసుపు కానీ మరి మసాలాలు కానీ ఏ అయినా కానీ సొంతంగా తయారు చేస్తాం. సొంతంగా తయారు చేస్తే చేసి పెంకమైన ఇస్తాం కాబట్టి దాంట్లో పిండి కానీ బయట ఏం చేస్తారంటే వాళ్ళు కాన్ పౌడర్ అనే పిండి కలుపుతారు వాళ్ళు. మేము పిండి కింద కలపం, పిండి కానీ ఏం కలపం. కాబట్టి మాకు ఈ చేపలకి మంచి ఫేమస్ వచ్చింది అన్నట్టు.
రామస్వామి గారు చేప ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫ్రై ముక్కలు చూడండి, మొత్తం పెంకు మీద కూడా ఆయిల్, ఫ్రెష్ ఆయిల్ పోసేసి అప్పటికప్పుడు చేపలు తీసుకొచ్చి కడిగి వాటిని అంతా కూడా క్లీనింగ్ చేసుకొని పెంకు మీద ఫ్రై చేస్తున్నారు. దాదాపు మీరు చూసుకోవచ్చు ఆ పెంకు మీద ఏ విధంగా ఆ ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ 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 చూడండి చేప ముక్క దాదాపు ఇది తలకాయ చూడండి, ఇప్పుడు ఇది కొంచెం పచ్చిగా ఉంది కదా, ఇదంతా కూడా కొద్దిసేపటికి నీట్గా రోస్ట్ అయిపోయిన తర్వాత అంతా కూడా ఇగో చేప ఈ విధంగా ఈ ముక్క అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే రోస్ట్ అవుతుందని చెప్పేసి రామస్వామి మనం చెప్తున్నారు. స్పెషల్గా ఇక్కడ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చేప జన, ఇవన్నీ కూడా చేప గుడ్లు అండి. చేప గుడ్లని టోటల్గా మొత్తం మసాలాలన్నీ యాడ్ చేసేసి ఆ చేప గుడ్లని మొత్తం ఒక చోట ప్రెస్ చేసి ఇలా ఇగో మన కోడిగుడ్డు ఆమ్లెట్ ఆమ్లెట్ వేసే టైప్లో ఇలా చేసేసి దీన్ని కూడా రోస్ట్ చేసేసి ఇక్కడ అమ్ముతున్నారు. అయితే కొనుక్కునే వాళ్ళు దాదాపు చాలా సంవత్సరాలు అంటే తొంభై ఐదు నుంచి అంటే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా తను ఇదే వ్యాపారం చేస్తున్నాను. ఇక్కడ నా దగ్గరకు ఒకసారి చేపల కోసం వచ్చిన వ్యక్తులైతే జీవితంలో టేస్ట్ మర్చిపోలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మన దగ్గర దాదాపు ఇక్కడ చుట్టుపక్కల చేపలు కొనే వాళ్ళు దాదాపు మనతో కొంతమంది ఉన్నారు. మనం వాళ్ళని కూడా అడిగి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చేప ముక్క ఏ విధంగా ఉంది నా టేస్ట్?
చాలా బాగుంటుందండి టేస్ట్ ఇక్కడ. మేము గత
మీరు మీరు దాదాపు అంటే ఈ రోజే వచ్చారా లేక రోజు ఇక్కడికి వస్తారా?
నేను ఈరోజు ఈ నెలలో ఈరోజు వచ్చాను, అప్పుడప్పుడు వస్తుంటాను.
ఎలా ఉంది టేస్ట్, ఎలా అనిపిస్తుంది?
టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇరవై ఏళ్ళ మంచి తినుకుంటూ వచ్చినాను రెండు రూపాయల ముక్క కానించి. శ్రేష్ఠ సూపర్. ఖమ్మం జిల్లా లెవెల ఏడా అంత శ్రేష్ఠ ఏడా దొరకదు, మంచిగా ఉంటాయి. తాళాల నుంచి మా గౌడు తాళాల నుంచి ఆ నుంచి ఎదుర్కొంటే ఈడ పెట్టిండు, సూపర్ నడుస్తుంది, మంచిగా రుచి బాగుంటాయి. అసలు గోళ్ళపాడు నుంచి చేప ముక్కలకు వచ్చినట్టు చూడు.
సుదూర ప్రాంతాల నుంచి కూడా ఆ రామస్వామి గారి దగ్గరికి వచ్చి చేప ముక్కలు, ఆ ఫ్రై ముక్కలు కూడా వీళ్ళు తీసుకుపోతున్న ఆ స- సన్నివేశాలు కూడా ఇక్కడ చూస్తున్నాం. దాదాపు ఇక్కడ ప్రస్తుతం రామస్వామి చేపల వ్యాపారమే కాకుండా ఆ రామస్వామి ఆ ఫ్యామిలీలో వాళ్ళ ఆ భార్య కూడా ఇక్కడ లోకల్ ఎంపీపీగా కూడా ఆ, ఉన్నారు. అయితే అటు భార్య అటు రాజకీయాల్లో ఆ క్రియాశీలకంగా వ్యవహరిస్తూనే ఇటు తన భర్తకు సాయంత్రం వేళల్లో చేదోడు వాదోడుగా తన భర్త చేపల ఫ్రై వ్యాపారాన్ని కూడా తను ఎంతో సహకరిస్తుందని చెప్పేసి కూడా రామస్వామి అంత అంటున్న పరిస్థితి. అసలు ఖమ్మం ఎప్పుడైనా ఖమ్మం వస్తే ఒక్కసారి రామస్వామి చేప ముక్క ఫ్రై టేస్ట్ చేయాల్సిందని చెప్పేసి చుట్టూ స్థానికులు చెబుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం.